ఆత్మా నీవిక మేలు కొని శుద్ధాత్మా యేసుని తండ్రిని త్రిత్వమగున ఏకాదేవుని హర్షమున సేవింపవే. నీతి గల యెహోవా స్తుతి నీ ఆత్మతో నర్పించుడి, నీ ఆత్మతో సేవించుడి.
మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు దివ్యమైన నామంలో మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియపరుస్తున్నా. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా బాగున్నారని, సంతోషంగా ఉన్నారని తలంచుతూ ప్రభు నామాన్ని మహింపరుస్తున్నా. నేటి దినం కొరకు ఏర్పాటు చేయబడినటువంటి దేవుని యొక్క లేఖన భాగాన్ని ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి యోహాను రాసినటువంటి సువార్త 15వ అధ్యాయము 5వ వచనం. ద్రాక్షవల్లి నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉండునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. నేటి దినమున మనం ధ్యానం చేస్తున్నటువంటి అంశము దేవుని యందు నిలిచి ఉంటే, దేవుని యందు నిలిచి ఉంటే, దేవుని యందు నిలిచి ఉన్నటువంటి వారు వారి జీవితాలు ఎలాగుంటాయి అనేటువంటి విషయాన్ని నేటి దినమున మనం ధ్యానం చేస్తున్నాం. దేవునిలో నిలిచి ఉన్నవారు, దేవునిలో నిలబడి ఉన్నవారు, ప్రభు కొరకు మరి ఎన్ని ఆటుపోట్లైనా తట్టుకునేటువంటి వారు, విశ్వాసములో స్థిరంగా కొనసాగేటువంటి వారు, ప్రభు వైపు చూసేటువంటి వారు మరి బహుగా ఫలిస్తారు. దేవునిలో నిలిచి ఉంటే మొదటి ఆశీర్వాదము దేవునిలో మరి బహుగా ఫలిస్తారు. మనం ఫలించటం అనేది, మనం దీవించబడటం అనేది, మనం ఉన్నతంగా ఆశీర్వదించబడటం అనేది దేవుని యొక్క చిత్తమై ఉన్నది, ఆయన కోరికై ఉన్నది. కనుక దేవుడు మీరు ఫలించండి, వృద్ధి చెందండి అనేటువంటి మాటను దేవుడు మొదటిగా చెప్పి ఉండగా, ఈ రోజున మన జీవితాలలో మనం ఫలించాలంటే మరి దేవుని యందు నిలిచి ఉండాలి. మానవుని యొక్క బుద్ధి ఎప్పుడు కూడా మరి వంకర బుద్ధి అనేటువంటి విషయం మనకు తెలుసు. మానవుడు ఎప్పుడు కూడా స్థిరమైనటువంటి రీతిలో నిలబడలేనటువంటి విధానంలో ఉంటున్నాడు. అయితే దేవుడు కోరుతుంది ఏంటంటే దేవుని కొరకు స్థిరంగా నిలబడాలి, దేవుని కొరకు నిలబడాలి. అప్పుడు అతను ఫలిస్తాడు. ఫలించేటువంటి క్రమంలో తన ఆత్మీయ జీవితం బాగుంటుంది, తన వ్యక్తిగత జీవితం బాగుంటుంది, తన దేవునితో ఉన్నటువంటి బంధము, ఆత్మీయ అనుబంధము అది గొప్పగా ఉంటుంది. కనుక దేవునిలో నిలబడిన వారు, దేవుని కొరకు నిలిచి ఉన్నవారు, వారు బహుగా ఫలిస్తారు. రెండో విషయాన్ని ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే, 15వ అధ్యాయము 4వ వచనంలో మనం చూస్తే, నా యందు నిలిచి ఉండుడి, నేను మీ యందును నిలిచి ఉండును. మనం దేవునిలో నిలబడినప్పుడు ప్రభు మనతో పాటు కూడా నిలబడతాడు. మనం దేవునిలో నిలబడినప్పుడు ప్రభు మనతో ఉంటాడు. ఇది ఎంత గొప్ప భాగ్యం. మనతో ప్రభు ఉండటం అనేది, మనం ఉన్న చోట ప్రభు ఉండటం అనేది ఇది నిజంగా వర్ణనాతీతం. ఆ ఆనందము, ఆ సంతోషము అది మహా గొప్పది. కనుక ప్రభువు మనతో నిలిచి ఉంటాడు. ఇది గొప్ప ధైర్యం కలిగించేటువంటి మాట. మనం ఉన్న చోట, మనం నిలబడిన చోట ప్రభువు ఉంటాడు. యేసయ్య ఉన్న చోట ఎలాంటి అపజయాలు ఉండవు. యేసయ్య ఉన్న చోట ఎలాంటి ఆటంకాలు ఉండవు. ఒకవేళ ఉన్నప్పటికీ కూడా అవన్నీ మరి దూరం చేయబడతాయి, అవన్నీ కూడా పారద్రోలబడతాయి. కనుక మన జీవితంలో మనం ప్రభువుతో నిలిచి ఉండడం, మనతో ప్రభువు నిలిచి ఉండడం అనేది గొప్ప భాగ్యం. అందుకనే ప్రభుని ఎవరైతే కలిగి ఉంటారో, నీ యందు దేవుడు ఉన్నాడు కాబట్టి ఈ కార్యం జరిగింది, నీ యందు దేవుడు ఉన్నాడు కాబట్టి ఆ పని చేయగలిగావు అనేటువంటి మాట ప్రజల నోట మనం వింటాం. కనుక మనం మొదటగా దేవునిలో నిలబడినప్పుడు మనం బహుగా ఫలిస్తాం, అన్ని విధాలుగా మనం వర్ధిల్లుతాం. అలాగే ప్రభు మనతో ఉంటాడు, ఏ విషయంలో కూడా చింతించాల్సిన పని లేదు. మూడో విషయాన్ని మనం ఆలోచన చేస్తే యోహాను సువార్త 15వ అధ్యాయము 7వ వచనం మనం చూస్తే, నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన యెడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. మూడో విషయాన్ని ఇక్కడ మనం చూస్తే మనకిష్టమైనటువంటి వాటిని దేవుడు అనుగ్రహిస్తాడు. ఎప్పుడు? మనం దేవునిలో నిలిచి ఉన్నప్పుడు. మనం దేవునిలో నిలిచి ఉన్నప్పుడు మనకేది ఇష్టమో అది ఆయన అనుగ్రహిస్తాడు. మన చిత్తాన్ని, మన కోరికను, మన ఆశను ఆయన నెరవేర్చేటువంటి దేవుడు. కనుక ఇది ఎంతో ఉన్నతమైనటువంటి దీవెన. మనకు కావలసిన వాటిని సమృద్ధిగా మనకి ఇచ్చేటువంటి ప్రభువు మనతో ఉన్నప్పుడు మనం ఏ విషయంలో కూడా మరి ఆలోచించాల్సిన పని లేదు, దిగులు చెందాల్సిన పని లేదు. చూడండి, దేవుని యందు మనం నిలిచి ఉంటే బహుగా ఫలిస్తాం. దేవుని యందు నిలిచి ఉంటే మనతో పాటు ప్రభు నిలిచి ఉంటాడు, మనతో పాటు ప్రభు ఉంటాడు. మన దేవుని యందు నిలిచి ఉంటే మనకిష్టమైన వాటన్నిటిని కూడా ప్రభు మనకు అనుగ్రహిస్తాడు. కనుక ప్రభువులో మనం నిలిచి ఉందాం.
ప్రభు రాకడ వచ్చేంత వరకు మనం ప్రభువులో కొనసాగుదాం. అట్టి కృపా దీవెనలు మనందరికీ మెండుగా దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ కలిగిన దేవా, మీకు వందనాలు. నీ బిడ్డలు నీ యందు నిలిచి ఉంటూ నీ యందు నాయన కొనసాగునట్లుగా కృపనిచ్చి సహాయం చేయండి. ఆత్మీయ జీవితంలో నా దేవుడు, నా ప్రభు అని నాయన మిమ్ములను కలిగి ఉండటానికి కృపనివ్వండి. నాయన, ప్రతి విధమైనటువంటి అవరోధాలను ఎదుర్కొంటూ నాకే భయం లేదు, నాకే చింత లేదు, నా ప్రభు నాతో ఉన్నాడు, ఆయన నాతోనే నిలిచి ఉన్నాడు అని ఒక ధైర్యముతో ముందుకు సాగినట్లుగా సహాయం చేయండి. ఇదిగో ప్రభా, నాయన ఎంతమంది అయితే వివిధమైనటువంటి సమస్యలు ఉన్నారో వారందరూ కూడా వారి చింత యావత్తును నాయన మరి వారి యొక్క భారం మీ మీద వేయటానికి కృపనివ్వండి. దేవా, మీకు వందనాలు. లోకంలో ఉన్నటువంటి ప్రతి సమస్యను మీ ద్వారా ఎదుర్కోవటానికి అట్టి బలమును, జ్ఞానాన్ని, విశ్వాసాన్ని మీరు కలుగు చేయమని, ఇటు నూతనమైన దినాన్ని ఇచ్చినందుకే మీ స్తోత్రాలు చెల్లిస్తూ, మహిమ ఘనత ప్రభావాలు మీకు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఆయన కృపా సమాధానాలు ఎల్లవేళలా మీ తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్. వందనాలండి. God bless you.